Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోయేది cabbage vadalu. ఇందుకోసం క్యాబేజ్ని సన్నగా ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అల్లంని కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి కొద్దిగా. అలాగే ఆనియన్, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం తురిమి పెట్టుకున్న క్యాబేజ్ మొత్తం వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు శనగపిండి, అలాగే ఆనియన్ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు. వీటన్నిటిని వేసి బాగా మనం కలుపుకోవాలి. వీటికి వాటర్ అవసరం లేదు, ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది క్యాబేజీలో. ఇలా మెత్తగా బాగా కలుపుకోవాలి. వడలు వేయడానికి ఈజీగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మన క్యాబేజీ మిశ్రమం మొత్తం తీ ఒక చిన్న ఉండలాగా తీసుకొని దీనిని మనం వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దానిని మనం బాగా వేడైన నూనెలో మనం చిన్నగా వేసుకోవాలి. ఇలా ఒకదానికి తర్వాత ఒకటి వేసుకుంటూ ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం పేపర్ ప్లేట్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. మన cabbage vadalu ready. Thank you for watching. Please subscribe, share and like.